నమస్తే అండి, welcome back to my channel. మనకి రేపు తొలి ఏకాదశి కదా, జూలై 17వ తారీఖు. అందరం కూడా స్వామి పూజకి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అయితే మనం ముందుగా పూజ కోసం చేసుకోవాల్సిన కొన్ని పనులు ఏంటి అనేది షేర్ చేస్తున్నాను. నేను రెడీ చేసుకుంటూ మీకు కూడా షేర్ చేస్తున్నాను. అయితే 17వ తారీఖు ఇంట్లో ముందుగా పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి. ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, అలాగే తులసి దగ్గర మనం చేయవలసిందేంటి, తులసి పూజని ఈ ఏకాదశి రోజు ఎలా చేసుకోవాలి అనేది ఒక వీడియో అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఎవరైనా వాచ్ చేయకపోతే వాచ్ చేయండి, మీకు డెఫినెట్గా అయితే యూజ్ అవుతుంది. తులసి కోటను కూడా మనం ఈ తొలి ఏకాదశి రోజు తప్పనిసరిగా పూజించాలి. స్వామివారికి తులసి దళం అంటే మహాప్రీతి కాబట్టి స్వామివారిని పూజించినట్లయితే తులసితో ఎంత పుణ్యమైతే వస్తుందో అదేవిధంగా తులసి కోట దగ్గర పూజ చేసుకోవడం కూడా ఈ ఏకాదశికి అంతే మంచిది. అందుకనే మనం తులసి కోటని ముందుగానే అలంకరించుకోవచ్చు. అయితే ఎవరింట్లో అయితే తులసి కోట లేకపోతే కనుక మీరు తులసి దళాలు తెచ్చుకొనైనా పూజలో అనేది పెట్టుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ నేనైతే తులసి కోటని ఈ విధంగా అలంకరణ అనేది చేసేస్తున్నాను. మనం కుండీకి పసుపు రాసి బొట్లు పెట్టి ఏ విధంగా అయితే అలంకరిస్తామో అదే విధంగా మీరు తులసి దళాలు తెచ్చుకుంటే కనుక ఒక మట్టి పాత్రలో కానీ లేదా ఒక విధంగా చిన్న తులసి కోట లాంటి షేప్స్ ఇవి చిన్న ప్రమిదలు వస్తున్నాయి, అలాంటి వాటిలో కానీ ఒక స్పూన్ మట్టి పడుతుందన్నమాట. ఆ మట్టి వేసి ఆ తులసి దళాలైనా పెట్టి రేపు పూజ అనేది చేసుకోండి. తప్పనిసరిగా తులసి పూజ చేసుకోవడం అనేది ఈ ఏకాదశికి చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. ఇక్కడ నేనైతే తులసి కోట దగ్గర పెట్టి, అంటే ఇంట్లో దీపారాధన చేసి వచ్చిన తర్వాత బయట చేసుకుంటాం కాబట్టి బయట కూడా నేను చిన్న ముగ్గు పెట్టుకొని రెడీ చేసుకున్నాను. ముందుగా వచ్చేసి మనం గుమ్మం దగ్గర ముగ్గు పెట్టి, అంటే ఇంటి ముందు ముగ్గు వేసి ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే తులసి దగ్గర పూజ చేయాలి. ఇది మొన్న నేను వీడియోలో చెప్పాను, బట్ మళ్ళీ అడిగారు ఇంట్లో కంపల్సరీ చేసుకోవాలని. ఒకవేళ మీరు అన్నీ కూడా మొత్తం పూజ కూడా తులసి దగ్గరే చేసుకుంటామన్నట్టయితే కనుక నిత్య పూజా మందిరంలో కనీసం దీపం అయితే పెట్టాల్సిందే. దీపం పెట్టిన తర్వాత మాత్రమే ఇంట్లో అప్పుడు మీరు తులసి కోట దగ్గర చేసుకోవాలి. తులసి కోట దగ్గర చేసుకున్నప్పుడు ఏ మూల పెట్టాలని అడిగారు కదా, ఈశాన్య మూల ఉంటే పెట్టుకోండి. లేకపోతే కనుక మీరు తూర్పును చూస్తున్నట్టుగా కూర్చోడానికి కుదిరితే కనుక, అంటే మీకు ఆపోజిట్గా తులసి అమ్మవారు ఉంటారనమాట. మీరు తూర్పును చూస్తూ కూర్చుంటారు, ఈస్టర్ని చూస్తూ కూర్చుంటారు. అలా కుదిరితే కనుక మీరు చేసుకోండి. కానీ మనకు అన్ని చోట్ల ఫెసిలిటీ ఉండదు కాబట్టి ఎక్కడో ఒక చోట ప్రదేశాన్ని శుద్ధి అయితే చేసుకొని చక్కగా అమ్మవారి పూజ అలాగే ఇటు స్వామివారి పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక అలాగే అమ్మవారికి ఏకాదశి రోజు నీళ్లు పోయవచ్చా తులసి చెట్లు అని నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను కదా, ఒకసారి వీడియో చూడండి. అది తెలుసుకొని మీరు పాటించగలిగితే మీకు ఇష్టమైతే పాటించండి. నేనైతే అది అలా పాటిస్తుంటాను ఒక్కరోజు. కాబట్టి ఇక్కడ నేను చెంబుతో నీళ్ళు అయితే తీసుకొని ఆ చెంబును కూడా అలంకరించి ఈ పూజకి సిద్ధం చేసుకోవడం కోసం ఆ చెంబును కూడా అలంకరించి పెట్టుకున్నాను రేపు పొద్దునకి. అలాగే నేను ఎక్కడైతే బాల్కనీలో మాకు ప్లేస్ ఉంటుందో ఆ బాల్కనీ దగ్గర ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
ఇక్కడ జేగురు అంటారు కదా, జాజ్ అంటారు, జేగురు అంటారు, దాన్ని కలుపుకొని ఒక క్లాత్ని అయితే తీసుకొని డిప్ చేస్తూ కూడా ఇక్కడ ముగ్గు పెట్టుకోవడం కోసం ఈ విధంగా రాస్తున్నాను. ఇక్కడ పసుపు రాసుకోవచ్చు లేదా జేగురు రాసుకోవచ్చు. పీటని ఆల్రెడీ అలంకరించి ఉందండి. అలంకరించిన తర్వాత ఇక్కడ నా దగ్గర కృష్ణుడు బొమ్మ ఉందనమాట. స్వామివారు ఎప్పుడు తులసి అమ్మవారి పక్కనే ఉంటారు కాబట్టి నేను ఆ స్వామివారిని అలాగే తులసి కోటను కూడా పెట్టేశాను. పెట్టి మొన్న మీకు వీడియోలో ఎలా అయితే షేర్ చేశానో తులసి పూజ, అదేవిధంగా ఇక్కడ శంకుచక్ర నామాలు అన్నీ వేసి ముగ్గులు అనేవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంత అలంకరణ చెయ్యాలి అని అనుకోవద్దు, మీకు వీలుండి వెసులుబాటు ఉంటే కనుక అందంగా వచ్చిన ముగ్గులతో అలంకరించుకొని మీరు ఈ తొలి ఏకాదశి కోసం ఈ చిన్న ఏర్పాటు అయితే చేసుకోండి. చాలా నిండుగా ఉంటుందన్నమాట. స్వామివారికి శంకుచక్రాలు ఇవి వేసి అక్కడ స్వామివారి పాదాలు కూడా పీట మీద వేశాను. ఇదిగోండి ఇక్కడైతే పద్మ ముగ్గులాగా వేసేసి ఇక్కడ వచ్చేసి పసుపు కుంకల్లాగా ఇలా వేస్తున్నాను అనమాట. ఇంకా ఇంతకన్నా ముగ్గులు చాలా చాలా తులసికోట ముగ్గులను కొడితే మనకి యూట్యూబ్లో చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయి. చాలా మంచి మంచి డిజైన్స్ వేసి చూపిస్తూ ఉంటారు. మీకు అలాంటివి వస్తే కనుక అందంగా అలంకరించుకోండి. విడి రోజుల్లోనూ అలాగే మనకి పండక్కి తేడా ఉండాలి కాబట్టి కొంచెం ఆ పండగ రోజు ఇలా బ్రైట్ఫుల్గా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అది చాలా మనకి మనసుకి ప్రశాంతతగా అనిపిస్తుంది. ఇక్కడ నేనైతే ఈ విధంగా ముగ్గు పెట్టేసి శంకుచక్ర నామాలేసి ఇలా అలంకరించి పెట్టుకున్నాను. కొంచెం చిన్నదిగానే వేసుకున్నాను, ఎందుకంటే అక్కడ నేను కూర్చొని మళ్ళీ పూజ చేసుకోవడానికి నాకు కొంచెం ఇరుగ్గా ఉంటుందన్నమాట. కొంచెం ప్లేస్ ఉంటుంది నేను కూర్చోడానికి, అందుకని చెప్పి కొంచెం అలాగా వేసుకున్నాను. అలాగే మనం పూజ దగ్గర కూర్చునే ముందే పూజకు అవసరమయ్యేవన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. తులసికోట దగ్గర కూర్చున్నప్పుడు ఇలా వాటరు, అలాగే పంచపాత్ర, ఉద్దరిణ, నేను ప్రత్యేకంగా రావి ఆకు దీపాన్ని చూపించాను. ఆ రావి ఆకు దీపం వెలిగించుకోండి. వాటికి అవసరమైన కనీసం 2 ఆకులు లేదా ఒక్క ఆకైనా సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఇంకేదైనా ప్రమిదలు ఉంటే ఆ ప్రమిదలు, ఒత్తులు, నూనె, మ్యాచ్ బాక్స్, కర్పూరం, అలాగే మీరు ధూపం వేయడానికి ధూప్ స్టిక్స్ కానీ అగరబత్తీలు కానీ ఇలా ఏవైతే పూజకు అవసరమవుతాయో నేను పొద్దున మార్నింగ్ పూజ సామాగ్రిని కూడా వీడియో పెట్టాను ఏమేమి అవసరం అవుతాయి అనేది. అవన్నీ తులసి కోట దగ్గర కూర్చునే ముందే ఒక్కసారి ప్లేట్లో పెట్టుకొని అప్పుడు మనం కూర్చుంటే మనం ఇంకా 10 సార్లు పూజలో కూర్చున్నప్పుడు లేవకుండా మనం ప్రశాంతంగా ఆ అరగంట పావుగంట మీకు ఎంత టైం అయితే ఒక 5 నిమిషాల టైం కేటాయించినా కూడా ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతారు. అవన్నీ కూడా ఇలా విధంగా ఒక ప్లేట్లో పెట్టుకొని సిద్ధం చేసుకోండి. ఇక అలాగే ఇక్కడ నేను మొన్న సోమవారం వారాహిదేవి అమ్మవారికి నవరాత్రులు చేసుకున్నప్పుడు నిన్న పొద్దున ఉద్వాసం అయితే చెప్పేశాను కదా. సో ఇంకా సాయంత్రం పూట వచ్చేసి ఉద్వాసం చెప్పేసి అవన్నీ కదిలించేసిన తర్వాత అవన్నీ సర్దుకునేటప్పుడే అమ్మవారి పటాన్ని కొంచెం అటు జరిపి ఎదురుగా స్వామివారిని, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని పెట్టాను. యాక్చువల్గా ఇలానే ఉంటుంది రోజు. అయితే అమ్మవారి పూజ కోసము ఎదురుగా ఉండాలని చెప్పి వారాహి అమ్మవారిని ఇటువైపు పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి కొంచెం అటు పక్కకి జరిపి ఇక్కడ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. అలాగే నా దగ్గర చిన్నది విష్ణుమూర్తి ఉందనమాట, ఆ విగ్రహం కూడా పెట్టుకుంటాను. అయితే ఇక్కడ వచ్చేసి మా దేవుడు పూజ గదిలో పెట్టిన పసుపు కుంకాన్ని ఏంటంటే మధ్య మధ్యలో ఇలా పండగలప్పుడు మారుస్తున్నప్పుడు తులసి కోటకి వాటికి వాడుతూ ఉంటాను. ఆ పసుపుని అలా వాడేశాను. ఈ వారాహి నవరాత్రి కుంకుమ పూజ చేసిన కుంకుమ అనమాట. ఇది చాలామంది అడుగుతున్నారు కొంచెం కుంకుమ ఎక్కువ ఉంది ఏం చేయాలని. ఇదైతే నాకు అట్లా పక్కన పెట్టేసుకుంటాను. పిల్లలు రోజు స్కూల్కి వెళ్తూ పెట్టుకుంటూ ఉంటారు, అలాగే హస్బెండ్ పెట్టుకుంటారు ఆఫీస్కి వెళ్తూ కుంకుమ, నేను పెట్టుకుంటాను.
పూజ చేసుకునేటప్పుడు. కాబట్టి మాకు అలా సరిపోతుంది. కొంచెం ఎక్కువ కుంకుమతో చేసుకున్న వాళ్ళు అడిగారనమాట, చాలా ఎక్కువ కుంకుమ ఉందని. మీరు ఎవరికైనా ముత్తైదులకి పంచచ్చు, అది పూజ చేసుకున్నది కాబట్టి ఎవరికైనా ఇది పూజ చేసుకున్న కుంకుమ అని చెప్పి ఇవ్వండి, వాళ్ళు అప్పుడు రోజు పెట్టుకుంటారనమాట. వాళ్ళకి కొంచెం అమ్మవారి కుంకుమ అనేది సెంటిమెంట్గా ఉంటుంది కదా. ఇక్కడ అలాగే నా దగ్గర వచ్చేసి వారాహి అమ్మవారి మొన్నటిదాకా నవరాత్రులు అయ్యాయి కదా, అక్కడ స్వామివారి విష్ణుమూర్తి స్వామివారిని ఇటు పక్కకు తీశాను కదా అని చెప్పి ఆ ప్లేస్లో ప్రస్తుతానికి వారాహి అమ్మవారిని అయితే పెట్టేశాను. అలాగే పూజా మందిరంలో నేను పూజ చేసేసుకుంటాను. దాదాపు ఆల్మోస్ట్ బాగా అంటే వరలక్ష్మి వ్రతం అలాంటివి తప్పితే ఆల్మోస్ట్ మిగతా పండుగలని నేను ఈ పూజా మందిరంలో చేసేసుకుంటాను. అది కొంచెం వెడల్పుగా ఉండటం వల్ల పూజా మందిరం అనేది ఆరా అనేది నాకు చాలా వెసులుబాటుగా ఉంటుంది కాబట్టి ఇక్కడే చేసుకుంటున్నాను. ఇక్కడ స్వామివారిని పెట్టడానికి కూడా చిన్న ముగ్గు అనేది పెట్టుకుంటున్నాను అనమాట. నాకు ప్లేస్ ఉంది కాబట్టి పెట్టుకుంటున్నాను, లేకపోతే మీరు డైరెక్ట్గా ఆ పటాల దగ్గర దీపం పెట్టేసి చేసేసుకోవచ్చు పూజ. ఇక్కడ నాకు కొంచెం వెడల్పుగా ప్లేస్ ఉంది కదా అన్నట్టుగా ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. అలాగే కొంచెం చిన్నది శంకు చక్రాలు వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ తులసి కోట దగ్గర వేశాను కదా, పూజా మందిరంలో కూడా ఇలా చిన్న పద్మము అలాగే శంకుచక్ర నామము ఈ విధంగా స్టెన్సిల్స్ యూస్ చేసి వేసుకున్నాను. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి పూజా మందిరం వచ్చేసి మొత్తం ఉద్వాసం చెప్పేసిన తర్వాత ఇలా కదిలించి పెట్టేశాను. ఇక రేపటి పూజ కోసం అనమాట. ఇంకా పూలు కొన్ని అయితే తెచ్చుకోవాలి. తెలిసిందే కదా పండగ రోజుల్లో అనేసరికి పూలు కూడా కొంచెం మనకి కాస్ట్ ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. ఇక ఇంట్లో ఏమున్నాయో చూసి తెచ్చుకోవాలన్నమాట. తులసి దళాలు కూడా తెచ్చుకోవాలి. ఇక పూలు అనేవి సాయంత్రం తెచ్చుకోవాలి నేను కూడా. ఇక అలాగే మనం చేసుకోవాల్సిన పనుల్లో మనం ఏవైతే దీపారాధన చేద్దాం అనుకుంటున్నామో వాటన్నింటినీ కూడా ముందుగా ఈ విధంగా అలంకరించి పెట్టేసుకుంటే, ఇది మీరు ఎర్లీ మార్నింగ్ చేసుకున్నా సాయంత్రం చేసినా లేదా కొంచెం ఉదయం తెల్లారిన తర్వాత చేసినా కూడా ఈ పనులు అనేవి మనం ముందుగా ఇవాళ చేసుకుంటూ ఉంటే, కుదిరినప్పుడల్లా ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటే మనకి పూజ టైంలో పూజ తొందరగా చేసుకోగలుగుతాము. పెద్ద హడావుడి అనేది ఉండదు. ఎప్పుడు మధ్యలో ఖాళీ ఉంటే అలా మధ్యలో ఒక్కొక్క పని గుర్తొచ్చినప్పుడల్లా చేసేసి పక్కన పెట్టేసుకుంటే మనకి పండగ రోజు కూడా ఏ హడావుడి అనేది లేకుండా ఉంటుంది. ఇక్కడ నా దగ్గర శంకుచక్ర దీపాలు ఉన్నాయి కదా, ఆ శంకుచక్ర దీపాలను కూడా ఈ విధంగా అలంకరించి పెట్టేశాను. అలాగే మామూలు దీపారాధన కూడా. అలాగే కొన్ని మట్టి ప్రమిదలు కూడా మనం సిద్ధం చేసుకుంటే తులసి కోట దగ్గర కూడా వెలిగించవచ్చు. ఇక్కడ నేను ఒక ప్లేట్ కూడా తీసుకుంటున్నాను. ఏదైనా స్వామివారిని పెట్టుకోవడానికి కానీ, ఏదైనా చందన దీపం అనేది ప్రత్యేకంగా వెలిగిస్తాం కాబట్టి ఆ దీపం వెలిగించుకోవడానికి కానీ బాగుంటుందని చెప్పి ఈ విధంగా ఈ ప్లేట్ని కూడా నేను అలంకరించి పెట్టేస్తున్నాను. ఇదిగోండి మొత్తంగా వచ్చేసి చెంబు, దీపపు కుందుల కింద ప్లేట్స్, ఈ పెద్ద ప్లేటు, శంకు చక్రాలు ఇవన్నీ కూడా ఈ విధంగా రేపటి పూజకైతే అలంకరించి పెట్టేశాను. మొన్నటిదాకా వారాహిదేవి నవరాత్రులు అవుతున్నాయి కాబట్టి రోజు వాషింగ్లోనే ఉన్న ఏదో ఒక వస్తువులన్నీ కూడా కడుగుతూనే ఉన్నానన్నమాట. సో ఎక్కువగా నావైతే తోమాల్సినవని కానీ ఇత్తడివి పూజకి అలా ఏం లేవు, అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. అలా నేను రెడీ చేసి పెట్టేశాను. ఇక అలాగే వచ్చేసి మనం కనుక్కోవాల్సింది పిండి ప్రమిదలు. అయితే ఈ పొడి పిండి అయినా పర్లేదని అడుగుతున్నారు కదా, మనకి సహజంగా వచ్చేసి బియ్యాన్ని కడిగి ఆరబెట్టి బాగా అప్పుడు మనం పట్టించేసుకొని మెత్తగా అప్పుడు ఒక పూజకంటూ ప్రత్యేకంగా పక్కన పెట్టుకుంటే ఆ పిండి అయిపోయే వరకు మనం దాన్నే పూజలకు వాడచ్చు. అయితే ఒకసారి అనుకోకుండా మీకు ఇలా సిద్ధం లేకపోతే కనుక బయట పిండి అయినా కొనండి, పర్లేదు బియ్య పిండి. లేదంటే కనుక మీరు ఒకసారి కడిగేసి బాగా ఆరబెట్టాలి. బాగా ఆరితేనే అవి మిక్సీలో పడతాయి అనమాట. అప్పుడు దాన్ని జల్లించుకుంటే మనకి బియ్య పిండి వస్తుంది. దాంతో కూడా పిండి ప్రమిదలు చేసుకోవచ్చు. అయితే ఇవి మనం బాగా ఆరిన తర్వాత ఎండిన తర్వాత కడిగిస్తే బియ్యం పిండి నిల్వ అనేది ఉంటుంది మనకి. ఒకేసారి పూజలకి మనం సిద్ధం చేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా బియ్యపిండి ప్రమిదలు మాత్రం తప్పనిసరిగా చేయాలి. అందులో రేపు చందన దీపం పెట్టండి, రావి ఆకు మీద, చాలా మంచిది. ఇదిగోండి కనీసం 5, 2, 3 లేదా ఒక్క దీపమైనా పెట్టుకోవచ్చు పిండి ప్రమిదలు. ఈ విధంగా సిద్ధం చేసుకోండి. ఈ తులసి కోటను కూడా సిద్ధం చేసుకుంటారు కదా, ఇక్కడ వెలిగించవచ్చు పిండి దీపాలు, లేదా ఇంట్లో అయినా వెలిగించవచ్చు, లేదా ఏ ఒక్క చోటైనా వెలిగించవచ్చు, పర్లేదు. అయితే రేపు పెట్టే ప్రసాదం పేలాల పిండి కదా, జొన్న పేలాలను తీసుకొస్తారు. తీసుకొచ్చి వాటిని కడిగి నానపెట్టి ఆరపెట్టి వాటిని వేయించి అప్పుడు వాటితో పాప్కార్న్ లాగా చేసి పేలాల్లాగా చేసి వాటిని పొడి చేసి ప్రసాదం చేస్తారు. అది కొంచెం ప్రాసెస్ ఉంటుంది. లేదంటే కనుక మొక్కజొన్నలు తెస్తారు, వాటినైనా తెచ్చి మనకి పాప్కార్న్ లాగా చేసుకొని బెల్లం వేసి అట్లయినా పొడి చేస్తారు. ఎవరికి ఏది దొరికితే దాంతో పేలాల పిండిని తయారు చేసుకోండి. ఇది దీనికి ఆరోగ్యం కలుగుతుంది అనమాట ఇది తింటే, కాబట్టి తప్పనిసరిగా పెట్టాలి అని అంటారు. అయితే ఇవి ఏవి కూడా దొరకలేదు, మేము ఈ పేలాల పిండిని తయారు చేయలేకపోయాము అనుకుంటే కనుక అప్పుడు మీరు కంపల్సరీగా కనీసం వడపప్పు, పానకం, చలిమిడైనా తప్పనిసరిగా స్వామివారికి నివేదన చేయండి. ఇది దొరికితే మాత్రం ఇది ప్రసాదం చేసుకుని ప్రసాదం స్వామివారికి పెట్టిన తర్వాత తినడానికే ప్రయత్నించండి, చాలా మంచిది కూడా. ఇదే మెయిన్గా పెట్టాలి స్వామివారికి. ఇక తప్పదు అనుకున్న పరిస్థితుల్లో మాత్రం వేరే ఏదైనా స్వామివారికి పెట్టండి. మనం ఈ ఏర్పాట్లన్నీ కూడా మనం ముందు ముందుగా చేసుకుంటూ ఉంటే కొన్ని పనులు మనకి పండగ పూట చాలా ప్రశాంతంగా స్వామివారి పూజ చేసుకోవచ్చు. నేనైతే ఆల్మోస్ట్ కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరి రేపు తొలి ఏకాదశి నేను ఎలా చేసుకున్నాను, నాకు స్పెషల్ పండగ కూడా అది ఎలా చేసుకున్నాను అనేది రేపటి వీడియోలో నేను షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then bye bye.